హాయ్ అండి, శుభ సాయంత్రం అందరికీ. ఈ తెల్లని మల్లెపూలు ఎలా కనిపిస్తున్నాయో, బ్రతికినన్నాళ్ళు మనం కూడా అలా స్వచ్ఛమైన మనసుల్లాగా బ్రతకాలి. మరి మనసు అంటే, మనుషులు అంటే గుర్తొచ్చింది ఒక పాత్ర అండి. అదే రామాయణంలో మందర పాత్ర. చాలామంది రాముడు, సీత, లక్ష్మణుడి పాత్రల గురించి తెలిసి ఉంటుంది. మందర గురించి చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. మందర వల్లే రామాయణం ముందుకు వెళ్ళింది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అందరూ మంచివాళ్లే ఉంటే మరి కథ ఎట్లా ముందుకెళ్తుంది? గోడ మీద పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకుంటుందట, నన్ను ఎవ్వరూ చూడట్లేదు అని. కానీ ఎవరు చూస్తున్నారు? చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తారు, భగవంతుడు కూడా చూస్తూనే ఉంటాడు. అలాగే మనుషులు కూడా మేము తప్పు చేస్తున్నామని తెలిసి కూడా తప్పులే చేస్తుంటారు. కానీ మనల్ని నడిపించే సర్వాంతర్యామి ఉన్నాడని మాత్రం వాళ్ళు అర్థం చేసుకోరు. మరి మందర గురించి చెప్పాలంటే, మందర పుట్టుకతోనే చెడు స్వభావం కలిగిన అమ్మాయి. ఆమె మందర పుట్టినప్పటి నుండి కూడా కైకేయి వాళ్ళ ఇంట్లోనే పరిచారికలాగా ఉండేదట, దాసీలాగా పనిచేసేదట. కానీ ఆమె పుట్టుకతోనే చెడ్డ గుణాలతోనే పుట్టిందని చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పుట్టిన తర్వాత చెడ్డవాళ్ళుగా మారుతారు, కొంతమంది పుట్టుకతో చెడ్డవాళ్ళు ఉన్న వాళ్ళైతే జీవితాంతం అంటే వాళ్ళు మళ్ళా మరణించే వరకు కూడా అవే బుద్ధులు అవే మాటలు వస్తాయండి. అలాంటిదే ఈ మందర. మరి ఈ మందర ఎప్పుడూ కూడా రాముడి వంశనాశనమే కోరేదట. అందుకనే కైకేయి వెంటే అయోధ్యకు వచ్చింది. అలాగే కైకేయికి లేనిపోనివన్నీ చెప్పి అందరి మధ్యలో గొడవలు తీసుకొచ్చింది. రాముణ్ణి వనవాసం వెళ్ళేలా చేసింది. చివరికి దశరథుడు కూడా చనిపోయేలా చేసింది. చూడండి, ఒక చెడు స్వభావం గల వ్యక్తి వల్ల మంచి కుటుంబం, మంచి రాజ్యం ఎలా విచ్ఛిన్నమైందో. అలాగే మనుషుల్లో కూడా చాలామంది ఉన్నారండి. 10 మంది పచ్చగా పచ్చగా ఉంటే చూసి ఓర్వలేరు, తాము మాత్రమే బాగుండాలనుకుంటారు, ఇతరుల మీద చాడీలు చెప్తుంటారు. కానీ ఇలాంటివన్నీ చేయడం వల్ల వారికే నష్టం జరుగుతుందని మరి ఆలోచించరు. చివరికి మందర ఏం పాలైంది? కుక్క చావు చచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకు చెడు చేసే ఆలోచన మాత్రం మానుకోవాలి. ఏమంటారు?